Friends, welcome to serials Adda. Friends, ఇక సోమవారం రాబోయే కథలో కంపెనీ లీగల్ అడ్వైజర్గా నేను ఉండను అని చెప్పి సునందకి పెద్ద షాక్ ఇచ్చిన ఆనంది. ఇక కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే ఆనందికి ఆదిత్య ఒక కథ చెప్తూ ఉంటాడు కదా, దేవుడే స్వయంగా వచ్చి పళ్ళు పంచుతున్నాడని. ఇక ఆ పాపకి మొదటి రోజైతే క్యూలో నిలబడ్డంతో పళ్ళన్నీ అయిపోయాయని మరుసటి రోజు రమ్మని చెప్తారు కదా. ఆ పాప మళ్ళీ మరుసటి రోజు 4 గంటలకు అక్కడికి వెళ్ళేసరికి అక్కడ మళ్ళీ క్యూ ఉంటుంది. మళ్ళీ ఆ రోజు కూడా ఆ పాపకి ఆ పళ్ళు అనేవి దొరకవు. దాంతో ఆ పాప చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ ఆ పాపకి అక్కడ తెలియని విషయం ఏంటంటే ఆ దేవుడే తన తండ్రి రూపంలో ఆ ఇంట్లోనే ఉన్నాడు. కానీ ఆ పాప అది గుర్తించకుండా ఎక్కడో దేవుడు వచ్చి పళ్ళు పంచుతున్నాడని అక్కడికి వెళ్ళి ఆ పళ్ళు దొరకలేదని ఏడుస్తూ ఉంటుంది. అలాగే నిన్ను ప్రేమించే మీ నాన్న ఎప్పుడూ నీ వెంటే ఉంటాడు. అంత మీ నాన్న అక్కడికి రాలేనంత మాత్రాన ఆయన ఆశీర్వాదం నీకు దొరకలేదని ఎలా అనుకుంటావు ఆనంది అని చెప్పి చెప్పడంతో ఇక ఆనంది అప్పుడు రియలైజ్ అవుతుంది. అవును ఆదిత్య గారు, మీరు చెప్పేది నిజమే, నేను కూడా ఆ పాపలాగే ఆలోచించకుండా ఇదంతా ఏడుస్తూ ఉన్నాను. అవును, మా నాయనకి నేనంటే ప్రాణం, అలాగే మా నాయన ఎప్పుడూ నాతో పాటే ఉంటాడు, ఆయన ఆశీర్వాదం ఇంకెందుకు నాకు ఉండదు అని చెప్పి అప్పుడు ఇక రియలైజ్ అవ్వడంతో ఇక ఆనంది నవ్వుతూ ఉండడంతో ఆదిత్య, అలా నువ్వు ఎప్పుడు అలా నవ్వుతూ ఉంటే నీ భర్తగా నేను కూడా సంతోషంగా ఉంటాను, నీకు ఇదే చెప్తున్నాను ఆనంది, ఇంకెప్పుడు మీ నాన్న గురించి ఆలోచిస్తూ బాధపడొద్దు, ఆయన ఎక్కడున్నా ఏం చేస్తున్నా నీ పైన ఆయనకున్న ప్రేమ ఏమాత్రం తగ్గదు, అలాగే ఆయన ఆశీర్వాదం ఎప్పుడూ నీ వెంటే ఉంటుంది, ఇంకా ఇప్పటి నుంచి ఏడవనని నాకు మాటివ్వు అని అంటాడు. ఇక ఆనంది సరే ఆదిత్య గారని ఆదిత్యకి మాట ఇవ్వడంతో అలా అలా నువ్వు ఏడవకుండా నవ్వుతూ ఉంటే చాలా బాగుంటావు, చాలా అందంగా కూడా ఉంటావు అని చెప్పడంతో ఇక ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చొని టిఫిన్ చేస్తూ ఉండంగా ఇక సునంద, ఆనంది నువ్వు ఈ ట్రైనింగ్ చేయాలని ఆదిత్యతో చెప్పావంట కదా లాయర్ ట్రైనింగ్ అని అంటుండడంతో శశికాంత్ అవును మరి ట్రైనింగ్ చేయకపోతే ఎలా అని అంటుండడంతో సునంద, నా కోడలికి ఈ ట్రైనింగ్లు అవన్నీ చేయాల్సిన అవసరం లేదు కేసుల కోసం, అయినా నా కోడలు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నా కోడల్ని నేను మా కంపెనీకే లీగల్ అడ్వైజర్గా నియమిస్తున్నానని చెప్పడంతో ఆ మాటకి శశికాంత్ ఆదిత్య ఇద్దరు షాక్ అవుతారు. అలాగే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఆనంది మాత్రం ఆ మాట విని ఒక్కసారిగా లేచి నిలబడుతుంది. దాంతో ఇక శశికాంత్, ఏంటమ్మా మీ అత్తయ్య తీసుకున్న నిర్ణయానికి నువ్వు కూడా షాక్ అయ్యావా, ఇంతకన్నా సంతోషకరమైన వార్త ఏముంటుంది, సునంద నువ్వు సూపర్ నిర్ణయం తీసుకున్నావు అని అంటుండడంతో ఆనంది, క్షమించండి అత్తయ్య గారు, నేను కంపెనీకి లీగల్ అడ్వైజర్గా ఉండలేనని అంటుంది.
దాంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది సునంద. ఏం మాట్లాడుతున్నావు ఆనంది అని అనడంతో, అవును అత్తయ్య గారు, నేను ఈ లాయర్ చదివింది కంపెనీ లీగల్ అడ్వైజర్గా ఇలా ఉండడానికి కాదు, నలుగురికి సహాయం చేయాలని. చాలామంది పేదవాళ్ళు వాళ్ళకి న్యాయం జరగక బాధపడుతూ వాళ్ళకి న్యాయం జరగట్లేదని నిరుత్సాహంతో ఉంటున్నారు. అలాంటి వాళ్ళ కోసమే నేను ఈ లా చదివింది. ఎందుకంటే నేను కూడా ఆ స్థాయి నుంచే వచ్చాను కాబట్టి ఇప్పుడు అవన్నీ మర్చిపోయి నేను కంపెనీ లీగల్ అడ్వైజర్గా ఉంటే నేను పేదవాళ్ళకి ఎలా సహాయం చేయగలను? ప్లీజ్ అత్తయ్య గారు నన్ను అర్థం చేసుకోండి అని అంటుండడంతో సునంద, ఏంటి ఆనంది నా మాటకే ఎదురు చెప్తావా? అయినా నేను కంపెనీలో లీగల్ అడ్వైజర్గా ఉండమంటే ఎవరో ఆ పేదవాళ్ళ కోసం వాదిస్తాను, కోర్టుకు వెళ్తామని మాట్లాడతావేంటి? అసలు అయినా నువ్వేం మాట్లాడుతున్నావు అని అంటుండడంతో, ప్లీజ్ అత్తయ్య గారు, ఇది నా కల, చిన్నతనం నుంచి నేను కన్న కల, నేను నలుగురికి సహాయం చేయాలని లా చదివాను. అలాగే వాళ్ళకి చేస్తూ కంపెనీ లీగల్ అడ్వైజర్గా ఉంటూ కంపెనీకి కూడా హెల్ప్ చేస్తాను, అంతేకాని మొత్తానికి కంపెనీ లీగల్ అడ్వైజర్గా అయితే ఉండలేనని అంటుండడంతో ఆదిత్య your right Anandi అని అంటాడు. సునంద ఏంట్రా రైట్ అని అంటుండడంతో, అవును మమ్మీ, ఆనంది చిన్నతనం నుంచి తను పడ్డ కష్టాల గురించి మనందరం విన్నాం కదా, అలాంటి ఆనంది నలుగురికి సహాయం చేస్తానంటే మనం ఇంకా దానికి సంతోషించాలి మమ్మీ. అయినా నలుగురికి సహాయం చేయడంలోనే తనకు ఆనందం ఉంటుందన్నప్పుడు మనం ఎందుకు కాదనాలి? అయినా ఆనంది నిర్ణయం నాకు చాలా బాగా నచ్చిందని అంటుండడంతో శశికాంత్, నాకు కూడా ఎవరైనా ఇలా కంపెనీ లీగల్ అడ్వైజర్గా ఉండమంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ తను మాత్రం ఇప్పటికి కూడా తను పెరిగిన చోటుని ఇక అక్కడ వాళ్ళని మర్చిపోకుండా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఆ పేద వాళ్ళకి సహాయం చేయాలన్న ఆశయం ఉంది చూడు, అది చాలా గొప్పదమ్మా, నిజంగా నువ్వు చాలా గ్రేట్ అని అంటుండడంతో సునంద మీరందరూ ఒక్కటే కదా అని కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత శశికాంత్, మీ అత్తయ్య సంగతి తెలిసిందే కదా, ఆవిడ్ని నేను కూల్ చేస్తాను, నువ్వు మాత్రం నువ్వు తీసుకున్న నిర్ణయానికే కట్టుబడి ఉండు అని శశికాంత్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆనంది, ఏమండి నా మాటల కారణంగా అత్తయ్య బాధపడినట్టున్నారు, నేను లీగల్ అడ్వైజర్గా ఉండనని చెప్పడం నా ఉద్దేశం కాదు, నా పేదవాళ్ళకి హెల్ప్ చేయడం అనేది నా ఉద్దేశం అని అంటుండడంతో నాకు అర్థమైందిలే ఆనంది, అయినా నీకండగా నేనుంటాను, నువ్వేం చేయాలనుకుంటున్నావో చెయ్యి, నీకు తోడుగా నేను ఉంటానన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకని అంటుండడంతో ఆనంది చాలా ఎమోషనల్ అవుతూ ఇక ఆదిత్య చేతుల్ని పట్టుకొని, నాకు తెలుసు ఆదిత్య గారు ఎప్పుడు మీరు నా వెంటే ఉంటారని, మీరు ఇలా నాకు సపోర్ట్గా ఉంటే నేను ఏదైనా సాధిస్తానని అంటుండడంతో నేను నీకు సపోర్ట్ కాదు, నువ్వే నాకు బలం అని అంటాడు. దాంతో ఆనంది ఆ మాటలకి మురిసిపోతూ ఉంటుంది. ఇక ఇది ఈ విషయం గురించి ఎలాగైనా అమ్మకి చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఇక ఉంటుంది. ఆ తర్వాత ఇక ఆదిత్య కూడా ఒకసారి నేను కూడా సింహాద్రి గారిని కలిసి ఆనంది వాళ్ళ కోసం పడుతున్న బాధని చెప్పాలి, అలాగే వాళ్ళ బిడ్డ ఏం మారలేదని, ఇప్పటికీ అప్పటికీ తను అప్పుడు ఎలా ఉన్నో ఇప్పుడు కూడా అదే ఆనందన్న సంగతిని అయితే తెలియజేయాలి అని చెప్పి ఇక మనసులో ఆనంది పైన ఆదిత్యకి తెలియకుండానే చాలా అంటే చాలా ప్రేమ రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. ఇక దాంతో ఆనందికి అన్ని విషయాల్లోని ఆదిత్య హెల్ప్ చేస్తూ అలా ఇద్దరైతే చాలా దగ్గరైపోతూ ఉంటారు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.